ఈరోజు వీడియోలో UDISE plus student module 2024-25కు సంబంధించి స్టూడెంట్ మాడ్యూల్లో డేటాని ఫైనల్ కన్ఫర్మేషన్ చేసే విధానము, అట్లాగే కొత్తగా యాడ్ చేసినటువంటి ఫీచర్ స్కూల్ సర్టిఫికేషన్ కన్ఫర్మ్ చేసే విధానము. అంటే స్టూడెంట్ మాడ్యూల్ డేటాని ఫైనల్ కన్ఫర్మేషన్ చేయాలి. చేసిన తర్వాత స్కూల్ యొక్క డేటాని సర్టిఫికేషన్, స్కూల్ సర్టిఫికేషన్ అనేది ఎలా కంప్లీట్ చేయాలనే అంశం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా ఇందుకు సంబంధించి గూగుల్లో UDISE plus student module అని చెప్పేసి క్లిక్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ మీద ఎలా కనబడుతుంది, UDISE plus student module అని చెప్పేసి దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే డైరెక్ట్గా సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ అని చెప్పేసి అంటుంది. మనం మన యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకుని గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాము. తర్వాత లాగిన్ క్రెడెన్షియల్స్ ఎంటర్ చేయడానికి పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి, మన స్కూల్ యొక్క డైస్ కోడ్ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ పాస్వర్డ్గా యూడైస్ ప్లస్కి మనం సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేసి కింద కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం హోమ్ పేజీలోకి లాగిన్ అవ్వాలి. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ academic year, current academic year కనపడుతుంది. ఈ కరెంట్ అకాడమిక్ ఇయర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, 2024-25. నెక్స్ట్ హోమ్ పేజ్ మనకు ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి మెనూ బార్లో కొత్తగా మనకి స్కూల్ సర్టిఫికేషన్ అని చెప్పేసి న్యూ అని ఒక కొత్తగా ఒక ఐకాన్ కనపడుతుంది. ఇది మనకు కొత్తగా యాడ్ చేయడం జరిగింది. ఇది చేయడానికి ముందు మనం ఏం చేయాలంటే మన స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి సంబంధించినటువంటి డేటా మొత్తము కూడా ఇక్కడ చూస్తే స్కూల్ సర్టిఫికేషన్ స్టేటస్ వచ్చేసరికి not certified, అంటే ఇంకా మనం కంప్లీట్ చేయలేదు కాబట్టి రెడ్ కలర్లో not certified అని చెప్పేసి అంటుంది. ఒకవేళ మనం కంప్లీట్ చేసిన తర్వాత పూర్తిగా అప్పుడు మనకి స్టేటస్ వచ్చేసరికి గ్రీన్ కలర్లో సర్టిఫైడ్ అని చెప్పేసి కనపడుతుంది అనమాట. సో అది చేయాలంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి టోటల్ ఎన్రోల్మెంటు, ఆ ఎన్రోల్మెంట్లో టోటల్ బాయ్స్, టోటల్ గర్ల్స్ ఈ రెండు కూడా మనకి ఈక్వల్ అవ్వాలి. ఈక్వల్ అవ్వాలి అంటే ఇక్కడికి వచ్చేసరికి సేమ్ డాష్ బోర్డులో వచ్చేసరికి ఇన్కంప్లీట్ స్టూడెంట్స్ అని ఉన్నటువంటి ఈ లిస్ట్లో అన్నీ కూడా జీరోలే ఉండాలన్నమాట. ఎక్కడ కూడా మనకి పెండింగ్ అనేది కనపడకూడదు. ఇలా ఈ పెండింగ్ అనేది కనపడితే ఈ పెండింగ్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఈపీ, జీపీ, ఇవి facility profile, general profile, next education profile, వీటికి సంబంధించిన డేటా పెండింగ్లో ఉన్న అర్థము. వీటిని కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మనం డేటాను కన్ఫర్మ్ చేసి ఆ తర్వాత మాత్రమే మనం స్కూల్ సర్టిఫికేషన్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. సో అందుకోసం మనం ఏం చేయాలంటే ముందుగా ఆ ఎదురుగుంటా ఉన్నటువంటి వ్యూ are manage, ఇవన్నీ ఆధార్ నెంబర్ లేనటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇలా పెండింగ్ ఉంటాయి మనకి. ఎదుర్కొంటే వ్యూ are manage మీద ప్రెస్ చేయగానే మనకు డీటెయిల్స్, స్టూడెంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. వీటిలో ఎవరిదైతే మనకి అప్డేట్ అవ్వలేదో ఆ అప్డేట్ అయినటువంటి స్టూడెంట్ ఎదుర్కొంటే మనకి ఇవి ఇలా రెడ్ కలర్లో ఉంటాయన్నమాట. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇది అప్డేట్ అవ్వకపోవడానికి కారణం వచ్చేసరికి స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబర్ లేకపోవడం. స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబర్ లేని కారణంగా ఇది అప్డేట్ అవ్వలేదు. కాబట్టి మనం do you want to change Aadhaar details in SDMS ఈ చెక్ బాక్స్ని టిక్ చేసుకొని ఇక్కడ ఆధార్ నెంబర్ కింద మనకు ఆధార్ నెంబర్ అనేది 12 అంకెలు ఉంటుంది కాబట్టి ఆ 12 అంకెల్లో 12 తొమ్మిదిలు మనం ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబరు 12 తొమ్మిదిని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇలా 12 తొమ్మిదిలు ఎంటర్ చేసిన తర్వాత కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళి చివరిలో సేవ్ అనే ఆప్షన్ ఉంది. ఈ సేవ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే వెంటనే మనకి జనరల్ డేటా అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. సో ఈ విధంగా ఎవరైతే ఇన్కంప్లీట్ స్టూడెంట్స్ ఆధార్ నెంబర్ లేకుండా ఇన్కంప్లీట్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా 12 తొమ్మిదిలు ఎంటర్ చేసి వారి యొక్క డేటాను మనం సబ్మిట్ చేయాలి. తర్వాత యాజ్ యూజువల్ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి రెండోది, తర్వాత నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి మూడోది ఫెసిలిటీ ప్రొఫైల్. ఇందులో కూడా అన్నీ ఎంటర్ చేసిన తర్వాత చివరిలో కన్సర్న్ స్టూడెంట్ యొక్క ఫాదరు మదర్కి సంబంధించి ఆధార్ నెంబర్ లేకపోయినా సరే వారికి సంబంధించినటువంటి సేమ్ ఆధార్ నెంబర్లు కూడా 12 తొమ్మిదిలు ఎంటర్ చేసి డేటాను సేవ్ చేసి మనం సబ్మిట్ చేయొచ్చు. ఇట్లా ఇన్కంప్లీట్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరి యొక్క డేటాను మనం ముందుగా కన్ఫర్మ్ చేసి, అంటే ఈ మూడు షీట్లు కూడా మనం డేటాను ఎంటర్ చేసి కన్ఫర్మ్ చేసి వాళ్ళ డేటాను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్కంప్లీట్లో జీరో ఉండేలాగా మనం చూసుకోవాలి. ఇలా ఇన్కంప్లీట్లో జీరో లాగా ఉండే మనం జీరో లాగా ఉండేలాగా చూసుకోవాలి. జీరో లాగా ఉండే చూసుకున్న తర్వాత అప్పుడు మనం కొత్తగా ఉన్నటువంటి ఈ యొక్క స్కూల్ సర్టిఫికేషన్ ఆప్షన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి school certification module not completed అని చెప్పేసి కనబడుతుంది. దీనిలో వచ్చేసరికి టోటల్ స్టూడెంట్స్ కంప్లీట్ రెండు ఒకటే ఉండాలన్నమాట. ఇందులో ఇన్ ప్రోగ్రెస్ కానీ not started కానీ ఉండకూడదు. ఇది 0 ఉన్నప్పుడు మాత్రమే మనం ఇది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళి దీంట్లో ఇక్కడ కొన్ని నోట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇచ్చారు. ఒకవేళ ఇది స్కూల్ సర్టిఫికేషన్ మనం ఫైనల్ చేసిన తర్వాత కూడా ఇంకేమన్నా మార్పులు చేర్పులు, యాడింగ్, డిలీషన్ కానీ, ఇంపోర్ట్ కానీ, క్లాస్ షిఫ్ట్ కానీ, ఇన్యాక్టివ్ స్టూడెంట్స్ ఇట్లాంటివి డ్రా బాక్స్లో పెట్టడం ఇలాంటివి ఏమైనా చేయాలి అంటే ఇవి కూడా చేసుకోవచ్చు. కాకపోతే మళ్ళీ ఏం చేయాల్సి ఉంటుందంటే తర్వాత వచ్చేసరికి మళ్ళీ ఇంకొకసారి రీసర్టిఫికేషన్ చేయాల్సి ఉంటుందన్నమాట. మళ్ళీ ఇంకొకసారి మనం సర్టిఫై చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ సమ్మరీ మొత్తాన్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. పైన ఇస్తున్నటువంటి డేటా మొత్తం కరెక్ట్ అని చెప్పేసి ఈ చెక్ బాక్స్ మీద టిక్ పెట్టి కింద సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి are you sure you want to certify the data, ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు data can be edited after certification. Certification చేసిన తర్వాత కూడా డేటా ఎడిట్ చేసుకోవచ్చు. సర్టిఫికేషన్ చేసిన తర్వాత కూడా ఇవి చేసుకోవచ్చు అనమాట. కొత్తగా మనము స్కూల్ లెవెల్లో స్టూడెంట్ని యాడ్ చేసుకోవడము, బ్లాక్ లెవెల్ యాడ్ చేసుకోవడము, ఇంపోర్ట్ చేసుకోవడము, క్లాస్ షిఫ్ట్ చేయడము, ఇన్యాక్టివ్ స్టూడెంట్ డ్రాప్ బాక్స్లో పెట్టడం, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి ఒకవేళ ఏమన్నా ఎడిట్ చేసుకోవాల్సి వచ్చినా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే తప్పులు లేకుండా చూసుకుంటాం మనం బెటరు. ఓకే అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఇక్కడ మనకి డేటా కనబడుతుంది. ఏంటంటే thanks for submitting student data, certification date time కూడా రెండు ఇస్తారనమాట. ఇందాక మనకు not certified అని చెప్పేసి రెడ్ కలర్లో ఉంది, ఇప్పుడు మనకి గ్రీన్ కలర్లో మారుతుంది. అది కూడా చూద్దాం. ఇక్కడికి వచ్చేసరికి ఆ యొక్క డైస్ కోడ్తో సర్టిఫైడ్ అని చెప్పేసి కనబడుతుంది. ఆ తర్వాత ఇక్కడ చూసినా కూడా మనకి స్కూల్ సర్టిఫికేషన్ స్టేటస్ సర్టిఫైడ్ అని చెప్పేసి కనబడుతుంది. సో ఈ విధంగా 2024-25కు సంబంధించి స్టూడెంట్ మాడ్యూల్ డేటాలో స్టూడెంట్స్ యొక్క అందరి డేటాని ఫైనల్ కన్ఫర్మేషన్ మనం ఎలా చేయొచ్చు. కన్ఫర్మ్ చేసిన తర్వాత స్కూల్ యొక్క సర్టిఫికేషన్ అంటే స్కూల్ యొక్క డేటాని ఫైనల్గా సర్టిఫికేషన్ చేసి సర్టిఫైడ్ మనం కంప్లీట్ చేయొచ్చు.